అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా vijayawada మహానగరంలోని vijayawada టు మచిలీపట్నం నేషనల్ హైవేకి కేవలం కిలోమీటర్ దగ్గరలోనే ఉన్న కంకిపాడు మండలం కోలవెన్ను గ్రామ పంచాయతీలో ఊరి మధ్య నాలుగు దిక్కుల ఇళ్ల సముదాయాల మధ్య CRDA లేఅవుట్ పర్మిషన్తో శరవేగంతో డెవలప్మెంట్స్ అన్నీ పూర్తి చేసుకుని రిజిస్ట్రేషన్లకి రెడీగా ఉన్న అద్భుతమైన CRDA లేఅవుట్ వెంచర్ ఇది. డెవలప్మెంట్స్లో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత నాణ్యతతో శ్రీనిలయ ఇన్ఫ్రా కంపెనీ వారి అలంకార వెంచర్ మీ సొంత ఇంటి కలల సాకారానికి సిద్ధంగా ఉంది. ఈ అద్భుతమైన ప్రాజెక్టు యొక్క సరౌండింగ్ డెవలప్మెంట్స్. ఈ వెంచర్ నుండి కేవలం కిలోమీటర్ దగ్గరలోనే vijayawada మచిలీపట్నం నేషనల్ హైవే. మరి ముఖ్యంగా ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత అతి త్వరలో నిర్మాణం కాబోతున్న మన నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే మన ఈ వెంచర్ ఉంది. దానికి రుజువుగానే మార్కింగ్ చేయబడిన స్టోనింగ్ కూడా ఈ వెంచర్కి దగ్గరలోనే ఉంది. దానిని మీరు స్వయంగా వచ్చి చూసి నిర్ధారణ చేసుకోవచ్చు. మరియు ఇళ్ల సముదాయాల మధ్య వేయబడిన వెంచర్ కాబట్టి మీరు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు అనువైన వెంచర్ ఇది. ఇటు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకుని స్థిరనివాసం ఉండేందుకు గాను, అటు ఇన్వెస్ట్మెంట్ గాను ఎంతో ఉపయోగకరమైన సూపర్ వెంచర్ ఇది. సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ లేని ప్రశాంతమైన వాతావరణంలో డెవలప్మెంట్ చేయబడిన వెంచర్ ఇది. వెంచర్లోని డెవలప్మెంట్స్ APCRDA వారి లేఅవుట్ పర్మిషన్తో డెవలప్మెంట్ చేయబడిన వెంచర్ ఇది. ఈ లేఅవుట్ వెంచర్ ఉన్న ఏరియా వచ్చి ఎన్టీఆర్ జిల్లా కంకిపాడు మండలం కోలవెన్ను గ్రామ పంచాయతీలోనిది. 100% వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్, క్లియర్ టైటిల్ డాక్యుమెంటేషన్. ఈ వెంచర్లో అన్ని రోడ్లు తారు రోడ్లే, ఎలక్ట్రిసిటీ సదుపాయం, వాటర్ ట్యాంక్ నిర్మాణం మరియు వెంచర్ మొత్తం కాంపౌండ్ వాల్ నిర్మాణం, రోడ్లకు ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్, అన్ని వేళలా సెక్యూరిటీ సదుపాయం, ఎంట్రన్స్ ఆర్చ్ గేటు, బ్యాంకు లోను సదుపాయం మరియు స్పాట్ రిజిస్ట్రేషన్. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ అద్భుతమైన ప్రాజెక్టు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.